హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజైతే నేను శ్రావణ మాసం అమ్మవారికి పెట్టే నైవేద్యాలలో ఒక గ్లాస్ మినప్పప్పుతోటైతే 3 రకాలు చూపించబోతున్నానండి. అందులో పెరుగు వడ, పాకం వడ, అలాగే మసాలా వడ. దీనికోసం ఇక్కడైతే నేను ఒక గ్లాస్ మినప్పప్పును తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ అయితే పోసి పెట్టేసుకోవాలండి. పోసి పెట్టేసుకొని ఒక ప్లేట్ పెట్టేసి నైట్ అంతా కూడా మనం ఈ మినప్పప్పుని నాననివ్వాలి. నెక్స్ట్ డేకి మార్నింగ్కి ఈ విధంగా అయితే మనకి మంచిగా మినప్పప్పు అనేది నానిపోతుంది. చూసారు కదా, నైట్ అంతా మనం ఈ విధంగా నానపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోని వాటర్ అంతా వంపేసి ఒక చిన్న మిక్సీ జార్ తీసేసుకొని అందులో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనమైతే గ్రైండ్ చేసుకోవాలండి. పిండి అనేది ఈ విధంగా టైట్గా ఉంటే సరిపోతుంది. అవసరం అనిపిస్తే ఒక 2-3 స్పూన్లు నీళ్ళు అయితే యాడ్ చేసుకొని మనం పిండి అనేది టైట్గా ఈ విధంగా ఉండేలాగా పట్టేసుకోవాలి. మనకు లూజ్గా ఉందంటే ఆయిల్ అనేది ఎక్కువగా పీలుస్తుంది. ఇలా మొత్తం నేను ప్రిపేర్ చేసుకున్న తర్వాత అందులోకి మనకు రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం అంటే చాలా కొంచెం వంట సోడా వేస్తున్నానండి. ఎక్కువగా వేసుకుంటే ఆయిల్ పీలుస్తుంది. మంచి కలర్ కోసం అయితే ఒక స్పూను షుగర్ అనేది వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత పిండిని బాగా ఈ విధంగా అయితే కలపాలి. అట్లీస్ట్ 2-3 మినిట్స్ అయినా సరే ఇలా కంటిన్యూగా కలిపితే మనకు పిండి అనేది సాఫ్ట్గా అయిపోయి వడలు అనేవి బాగా వస్తాయి. ఇలా కంప్లీట్గా కలిపేసుకున్న తర్వాత ఒక ప్లేట్ పెట్టేసి క్లోజ్ చేసేసుకొని పక్కన పెట్టుకొని మనం వాటి కోసం రెడీ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను మసాలా వడ కోసం కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర రెడీ చేసుకున్నాను. మీకు అల్లం ఇష్టమైతే అల్లం కూడా వేసుకోవచ్చు. అలాగే పెరుగు వడ కోసం ఇక్కడైతే నేను కావాల్సినంత పెరుగు తీసుకొని అందులోకి కొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు వేసేసి పెరుగంతా బాగా కలపాలి. కలిపేసిన తర్వాత అందులో మనకు సరిపడినంత వాటర్ అయితే వేసేసుకొని చిక్కటి మజ్జిగలాగా అయితే చేసుకోవాలండి. తర్వాత ఇక్కడైతే నేను పాకం వడలకైతే ఒక చిన్న కప్పుతోటి బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతోటి వాటర్ కూడా తీసుకోవాలి. తీసేసుకొని దీన్ని మనం స్టవ్ మీద పెట్టేసి హీట్ చేసుకోవాలండి. ఇలా బాగా మరిగిన తర్వాత మనము ఇందులో నలకలు అవి ఏమి రాకుండా మనము వడకట్టేసుకోవాలి. మనకి ఇది ఎట్లాంటి పాకం కూడా రావాల్సిన అవసరం లేదు. ఇలా కంప్లీట్గా కరిగిపోయిన తర్వాత వడకట్టేసుకొని అందులో ఒక స్పూను యాలకుల పొడి అయితే వేసుకోవాలండి. వేసేసుకొని బాగా కలిపేసిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి అనేది వెళ్ళిపోకుండా ఒక ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ మనం రెడీ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇక్కడైతే నేను ఆయిల్ పెట్టేసుకొని వడలు చేసుకోవడానికి రెడీ చేసుకుంటున్నాను. మనం ముందుగానే మసాలా వడకి, పెరుగు వడకి, అలాగే పాకం గారెలకి వీటన్నిటికి మనం ముందుగా రెడీ చేసుకోవడం వల్ల చాలా ఈజీగా అయిపోతుందండి. మీరు ఒకేసారి ఇవన్నీ కూడా చేసేయచ్చు. ఇలా అయితే ఫస్ట్ నేను వడపిండి కొంచెం తీసేసుకొని ఈ విధంగా అయితే చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను.
ఇవి ఫస్ట్ నేను పాకం వడల కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీకు పాకం వడల కోసం ఎన్నైతే కావాలో అంతవరకు ప్రిపేర్ చేసుకొని మనం ముందుగా బెల్లం సిరప్ అనేది రెడీ చేసుకున్నాం కదా, అందులో అయితే వేసేసుకోవాలండి. మనకు పాకము వేడిగా ఉండాలి, అలాగే వడలు కూడా వేడిగానే ఉండాలండి. డైరెక్ట్గా తీసేసి అందులో అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా అయితే మనం రెడీ చేసుకున్న వడలని అందులో వేసుకోవాలండి. వేసేసుకొని రెండు వైపులా తిప్పేసుకుంటే మనకు ఆ హీట్కి లోపలికంతా జ్యూస్ అనేది లాగేస్తుంది. చూసారు కదా, నాకు ఇంత క్వాంటిటీ అయితే చేసుకున్నాను. నేను చేసుకున్న పాకం అయితే కొంచెంగా బీల్ చేసింది. మనకు పాకం వడలు అయితే రెడీ అయిపోయాయి. నెక్స్ట్ ఇక్కడైతే నేను పెరుగు వడ కోసం అయితే వాటర్ తీసుకొని మనం వేయించుకున్న వడలని అందులో వేసేసి వాటర్లో ఒక 1 మినిట్ అలా ఉంచేసి అందులో ఉన్న వాటర్ అంతా ఇలా చేత్తో ఒత్తేసుకొని మనం పెరుగులో అయితే వేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకు పెరుగు అనేది లోపలికి బాగా పీలుస్తుంది. ఇలా అయితే మనకు ఎన్ని కావాలంటే అన్నీ పెరుగు వడలోకి చేసేసుకొని ఈ విధంగా అయితే వేసుకోవాలి. దీనికి పోపు అనేది మనం తర్వాత పెట్టేసుకోవాలి. ఇలా అయితే నేను పెరుగు వడలు రెడీ చేసుకున్నాను కదా. నెక్స్ట్ ఇక్కడైతే మిగిలిన పిండిలో మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని మీ దగ్గర అల్లం కనుక ఉంటే అల్లాన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇలా మొత్తం అన్నీ వేసేసాక ఇంకొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మనము వడలైతే వేసేసుకోవాలండి. చూసారు కదా, మనకి ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకుంటే 3 రెసిపీస్ కూడా చాలా సింపుల్గా రెడీ అయిపోతాయండి. ఇలా అయితే మనకు మంచి కలర్ అయితే వచ్చేసిన తర్వాత వీటన్నిటిని తీసేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి మనం కొంచెం షుగర్ వేసాం కాబట్టి వడలు అనేవి మంచి కలర్లో వస్తాయండి. నెక్స్ట్ ఇక్కడైతే మనం వడలన్నీ చేసేసుకున్న తర్వాత పెరుగు వడ కోసం అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని తాలింపు గింజలు అలాగే నూనె వేసేసుకోవాలండి. తాలింపు గింజలు వేసుకున్న తర్వాత అందులో కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఇవి వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అందులో పసుపు వేసేసి మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా పెరుగు ప్లస్ వడ, అందులో వేసేసి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్గా మనకు పెరుగు వడ కూడా రెడీ అయిపోయింది.
ఇలా కనుక మీరు ప్లాన్ చేసుకుంటే ఉదయాన్నే హడావుడి లేకుండా పాకం వడ, అలాగే పెరుగు వడ, మసాలా వడ ఈ 3 కూడా మనకు చాలా ఈజీగా రెడీ అయిపోతాయండి. నేను ఒక గ్లాస్ రైస్ తోటి 3 ఐటమ్స్ అండి చూపించాను. పులిహోర, దద్దోజనం, పాయసం. అవి కూడా చాలా సింపుల్గా అయిపోతాయండి. మీకు కనుక ఒకవేళ రెసిపీ కావాలి అనుకుంటే Ruchiga cheddam ఛానల్లో వీడియో అనేది ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వంటల కోసం Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.